నమస్కారం అండి. నా పేరు రవి పరస, RAJAHMUNDRY నుంచి మాట్లాడుతున్నాను. గోరుతోటి బొమ్మలు గీసే నఖ చిత్రకారుని, మీకు తెలుసు కదా. ఈవేళ ఒక అత్యవసర పరిస్థితులలో నేను ఈ వీడియోని రీ రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అత్యవసరం అనేటప్పటికీ మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. నిన్న రాత్రి రాత్రి around late hours, around eleven o'clock ఆ ప్రాంతంలో నా ఫేస్బుక్ ఐడి రవి పరస అని ఉంటుంది, ఆర్ఏవిఐ పిఏఆర్ఏఎస్ఏ. సో ఈ ఈ నా నా ఫేస్బుక్ ఐడిని మీకు ఒకసారి నేను చూపిస్తాను. ఇది నా ఫేస్బుక్ ఐడి. సో ఇదే ఇదే ఫోటోతోటి ఇదే పేరుతోటి ఉంటుందన్నమాట. సో నాలో నాకున్నటువంటి ఐదు వేల మంది ఫేస్బుక్ మిత్రులకి నేను ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయాల్సినటువంటి వన్ థౌజండ్ ఫోర్ మెంబర్స్కి ప్లస్ ఇంకా ఫాలోవర్స్ ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల మంది గురించి కాకుండా ప్రస్తుతం ఉండేటువంటి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి దాడుల్లో ఈ సైబర్ దాడి, ఈ ఈ ఈ హ్యాకింగు, ఈ డూప్లికేటింగు వీటి మీద బలైపోతున్నటువంటి అనేక మంది సెలబ్రిటీల్లో నేను కూడా ఒకటిగా నిన్న రాత్రి బంధింపబడ్డా. నాకు తెలీదు, ఎనిమిది సుమారు ఎనిమిది సంవత్సరాల ఎనిమిదిన్నర సంవత్సరాల పైనుంచి నేను ఫేస్బుక్లో ఉన్నాను. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈ సోషల్ మీడియా ద్వారా నేను ఇంత పాపులారిటీని తెచ్చుకోవడం కానీ మీ అందరి ముందు రావడం కానీ చాలా ఈజీగా జరిగింది. నిన్న రాత్రి it's a sudden shock to my career అనమాట. రాత్రి ఒక్కసారి మబ్బుడిపోవడం అంటారు కదా, అలాగనమాట. లక్కీగా ఏమైందంటే నాకు అందరూ కూడా కావలసినటువంటి మిత్ర బృందం, నేనంటే వాళ్ళకు ఉండేటువంటి అభిమానం కొద్దీ నాకు వాళ్ళు కాల్ బ్యాక్ చేశారు కాబట్టి నేను ఈ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేశాను. ప్రాబ్లం ఏంటంటే నా ఫేస్బుక్ ఐడిని హ్యాక్ చేసి వాళ్ళు ఒక డూప్లికేట్ తయారు చేసి దాని నుంచి నాకు ఎవరైతే బాగా క్లోజ్ ఉంటారో అవన్నీ వాళ్ళు నన్ను ఫాలో అప్ చేసుకుని వాటిని వాళ్ళకి మళ్ళీ ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టుకుని సేమ్ ఇదే రవి పరస ఇదే ఫోటో ఇవే పెట్టేసేసుకుని ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి వాళ్ళు ఏదో అడావుల్లో ఇదేంటి అన్న చూసుకోకుండా గబుక్కుని యాక్సెప్ట్ చేసి చేయడం చేయడమే వాళ్ళు వెంటనే హాయ్ అని అదని ఇదని వాళ్ళని ఏదో మభ్యపెట్టి మాటలు పెట్టి మెసేజ్లోకి మెసెంజర్లోకి వెళ్ళి వెంటనే వాళ్ళని డబ్బులు అడగడం, I mean such a situation, hospitalization issue ఇది, నాకు ఇక్కడ ఏమీ నెట్ పని చేయట్లేదు, నేను వేరే చోట ఉన్నాను, kindly deposit or kindly transfer, నీ గూగుల్ పే ఉందా ఫోన్పే ఉందా అది ఇది అంటూ వాడు ఏదో ఒక నెంబర్ కూడా ఇచ్చాడు. వాడు వాడి నెంబరు కూడా మీకు నేను చదివి వినిపిస్తాను. వాడి number nine nine zero five zero nine zero five zero eight sorry nine zero five zero three eight six three five three nine zero five zero three eight six five zero three. ఒకసారి మళ్ళీ చదువుతాను వినండి, nine zero five zero three eight six three five three. ఈ నెంబర్ నుంచి నా నెంబర్ని కనెక్ట్ చేసుకుని నా ఫేస్బుక్ ఐడిని వాళ్ళందరికీ పంపించడం. It's a matter of five మినిట్స్లో ఇరవై ఐదు మందికి పంపించి, ఇరవై ఐదు మంది పైనే, నాకు తెలిసిన వాళ్ళు ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు మంది దగ్గరతోటి కూడా ప్యారల్గా చార్ట్ చేసేసుకుని వాడు ఆల్రెడీ ఈ తెలియని వాళ్ళు కొంతమంది అమౌంట్ డిపాజిట్ చేశారు. సో ఒక్క ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే జీవితంలో నేను ఎవరిని డబ్బులు అడగనన్న విషయం మీకు చాలా వరకు తెలుసు. Money is my second level, second priority. నాకు దేవుడు, దేవుడు బొమ్మలు, నాకు చిత్రాలు తప్ప నాకు ఇంకేం తెలియదు. సెకండ్ థింగ్, మనిషి అన్నవాడికి డబ్బు అన్నది ఎప్పుడైనా అవసరం ఉండొచ్చు. అవతల వాళ్ళకి నా అవసరం గురించి తెలియకపోయినా అవసరం ఉండొచ్చేమోనన్న ఉద్దేశంతో అయ్యో అలా రవి సార్కి ఏదో ఇబ్బంది అనిపించిందా అని చెప్పేసి అమౌంట్లు వేసేసిన వాళ్ళు ఉన్నారు. నేను మొత్తం అందరికీ కూడా ఒక చిన్న సూచన ఇస్తున్నానండి. ఇలాంటివి చాలా విరివిగా జరుగుతున్నాయి. రాత్రి మేము, నేను మా అబ్బాయిలు ఇద్దరు పవన్, ప్రవీణ్ మొత్తం కూర్చునేసరికి రాత్రి వన్ ఓ క్లాక్ దాకా మొత్తం అన్ని బ్లాకులు చేసుకుని, ఐడీలు మార్చుకుని, ఈ పాస్వర్డ్లు మార్చుకుని, ఆన్లైన్లో కంప్లైంట్స్ పెట్టి ఇవన్నీ చేసేసరికి తెల్లవారి దాకా, ఈవేళ మధ్యాహ్నం దాకా కూడా నాకు ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. సో ఇలాగా నాకు తెలుసున్న వాళ్ళు కొంతమంది రిపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి మెసెంజర్లో ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నారు. తెలియని వాళ్ళు చాలామంది ఉండుండొచ్చు. సో నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సూచన మీ అందరికీ ఇచ్చే సజెషను, సో కేర్గా ఉండండి. ఇవి నేనే ఇబ్బందిగా ఉందనుకుని ఒక పోలీస్ ఆఫీసర్, నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆయన ఫోన్ చేస్తే, హయ్యర్ సైడ్ పోలీస్ ఆఫీసర్, ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. రవి, సేమ్ ప్రాబ్లం మేము కూడా ఫేస్ చేస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ సిఐలు డిఎస్పీలను కూడా వీళ్ళు ఎలా హ్యాక్ చేస్తున్నారు.
రీసెంట్గానే మన ఈస్ట్ గోదావరిలో ఒక రెండు కేసులు, వెస్ట్ గోదావరిలో ఒక రెండు కేసులు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా వాళ్ళు చేయడం జరిగింది. But government has taken it is very serious. మనం కూడా మన బాధ్యతగా ఇలాంటి ఫేక్ వచ్చినప్పుడు మీరు వెంటనే దాన్ని పర్టికులర్ ఈవేళ నాకు కావచ్చు, రేపొద్దున్న వాళ్ళు, నేను ఈవేళ ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే సెలబ్రిటీస్ అందరినీ వాళ్ళు టార్గెట్ చేశారు. సో ఫస్ట్ నేను నేను నా దగ్గరికి వచ్చింది అది కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ అలర్ట్ చేస్తున్నాను. ప్రతి విషయంలోనూ కూడా మీరు ఎక్కడ మీ యొక్క ఈ మీరు సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ కానీ, మీ పాస్వర్డ్లు కానీ, మీ దీనికి సంబంధించి ఏది కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను ప్రతిరోజు ఎంత కేర్గా ఉంటానో అసలు ఏ ఒక్కడికి నా అదర్ దాన్ స్టేట్ కనుక అదర్ దాన్ అన్నోన్ పర్సన్ ఎవరైనా కైండ్లీ వాడు ఫేస్బుక్ మెసెంజర్ వచ్చి please send your mobile number అది ఇది అని అడుగుతూ ఉంటాడు. ఈవెన్ జీమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కూడా నేను ఇవ్వను. బట్ పరిస్థితి ఏంటంటే ఎట్ ఎనీ టైం ఎవరికైనా ఏదో టైంలో నెంబర్ పట్టుకోవడం అన్నది చాలా ఈజీ. గూగుల్లోకి వెళ్ళి రవి పరసాని కొడితే మొత్తం నా డేటా ఆరు పేజీలు వస్తుంది. సో ఈజీ ఈవేళ ఉన్నటువంటి సబ్జెక్ట్. అలా ఒక్కొక్క చోట పాజిటివ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి నెగిటివ్ అవ్వచ్చు. బట్ ఏది ఏమైనా ninety nine point nine percent ఎవరు కూడా ఫేస్బుక్లో డబ్బులు అడగరు. This is the logic. Second thing, నేను నాకు వచ్చినటువంటి ఈ స్క్రీన్ షాట్లన్నీ చూస్తుంటే దాంట్లో ఒక దాంట్లో ప్రభు కుమార్ అని వచ్చింది, ఒక దాంట్లో దిలీప్ కుమార్ అని వచ్చింది, ఒక దాంట్లో దినేష్ కుమార్ అని వచ్చింది. రకరకాల పేర్లు వాడు ట్రూ కలర్లో మార్చుకుని వాడు రకరకాల జనాలకు పంపడం జరిగింది. ఒక్కటే గుర్తుంచుకోండి, ఇప్పుడే ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది అంటే అసలు వాడు మనకి ఫ్రెండ్ కాదు, ఇంకా మనం వాడితో ఇంటరాక్షన్ అవ్వాలి. నెంబర్ టూ, అసలు ఫేస్బుక్లో మనీ అడగడం అనేటువంటిది ఎప్పుడు జరగదు. Ninety nine point nine percent ఫేస్బుక్లో డబ్బులు అడిగారు అంటే this is a fake call. Next thing, మీకు ఫేస్బుక్లో మీరు వాడు వాడినటువంటి వర్డ్స్, నేను అదే నేను యాజ్ ఏ సైకాలజిస్ట్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనము హాయ్ అని పెడతాము లేదా హలో అని పెడతాము, వాడు హెచ్వై హే అని పెట్టాడు, అందరికీ అలాగే పెట్టాడు. సో దీన్ని బట్టి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే other state person, I think if I am correct he is from Haryana. So ఇప్పుడు హర్యానా బ్యాచ్ ఎక్కువ తిరుగుతుందో అని రీసెంట్గా కూడా మాకు ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. సో ఏదో రకరకాల నేమ్స్తో వచ్చున్నాయి కాబట్టి వాడు ఎవరైనా కావచ్చు, ముఖ్యంగా ఆడవాళ్ళని చాలా టార్గెట్ చేస్తున్నాడు, సెలబ్రిటీస్ని టార్గెట్ చేస్తున్నాడు, business men, higher side business men చాలా టార్గెట్ చేస్తున్నాడు. సో నేను RAJAHMUNDRY వాసులకే కాదు మొత్తం అందరికీ కూడా వార్నింగ్ ఇస్తున్నానండి, ఫేస్బుక్లో మీరు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండండి, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇవ్వండి. నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్లో ఉంటాను కాబట్టి నాకు మ్యాటర్ బయటకు వచ్చింది. అబ్జర్వ్ కనుక కొంతమంది ఈవేళ ఫేస్బుక్ ఓపెన్ చేసి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారు, ఈ లోపల జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. మీరు ఉంటారా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో మీ ఇష్టం. Social media is a power.
ఆ పవర్ని ఏకే ఫార్టీ సెవెన్ గన్ ఎలాగ సెక్యూరిటీగా ఉపయోగపడుతుందో, అలాగే ఎలాగ మన దేశాన్ని రక్షించేలాగా ఉపయోగపడుతుందో ఈ సోషల్ మీడియా కూడా అంతే. ఇదేం తప్పు కాదు, కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఫైనల్గా మనందరికీ మనందరం ఒకరికొకళ్ళు ఒకరికొకళ్ళు ఒక మెసేజ్ల ద్వారానో కామెంట్ల ద్వారానో టచ్లో ఉంటున్నాం కాబట్టి నేనేంటో వాళ్ళకి తెలిసింది, వాళ్ళు ఏంటో నాకు తెలిసింది. సో ప్రతి వాళ్ళు కూడా మన జాగ్రత్తలో మనం ఉందాం. ఇలాంటి ఇష్యూస్ ఏదైనా మీకు నాకు తెలియకుండా ఎవరైనా అన్నో అన్నోటీస్డ్గా అమౌంట్స్ కనుక ఇచ్చున్నట్టయితే నేను ఎట్టి పరిస్థితుల్లో దానికి ఎటువంటి బాధ్యత వహించను. It is not my responsibility. So మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా నా పేరు చెప్పి అడిగితే మీరు ఇవ్వద్దు. భగవంతుడి దయ వల్ల నేను అటువంటి పరిస్థితుల్లో లేను. కాబట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, పది మందికి జాగ్రత్త చెప్పండి. ఉంటానండి, మీ Ravi Parasa. Thank you very much.